రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి U DISE Plus సైట్లో టీచర్ మాడ్యూల్ని ఎనేబుల్ చేయడం జరిగింది. అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా ఈ టీచర్ మాడ్యూల్ని కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాలి. ఇప్పుడు ఈ వీడియోలో U DISE Plus సైట్లో టీచర్ మాడ్యూల్ని ఏ విధంగా అప్డేట్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ ప్రాసెస్ అన్ని పాఠశాలల వారు ఎందుకు చేయాలంటే మనకి రీసెంట్గా ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ జరగటం వలన టీచర్స్ ఒక పాఠశాల నుంచి ఇంకొక పాఠశాలకు వెళ్ళటం జరిగింది. కాబట్టి U DISE Plus సైట్లో కూడా మన పాఠశాల నుంచి వెళ్ళిన టీచర్స్ని రిమూవ్ చేయాలి. అదేవిధంగా మన పాఠశాలకి కొత్తగా వచ్చిన టీచర్స్ని మనం కంపల్సరీగా యాడ్ చేసుకొని కరెక్ట్గా ఈ డేటాని అప్డేట్ అనేది చేస్తుంటుంది. ఇప్పుడు ఈ డేటాను ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ U DISE Plus site teacher module లింక్ను ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఉంటుందన్నమాట. ఈ యూడైజ్ లాగిన్ లింక్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు దీంట్లో మీరు టీచర్ మాడ్యూల్ లాగిన్ లింక్ ఉంది కదా, దీనిని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఈ విధంగా మనకి teacher module login link open అవుతుంది. దీంట్లో ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ అనేది U DISE Plus సైట్లో ఏ పాస్వర్డ్ అయితే సెట్ చేసామో అన్నిటికీ ఒకటే కామన్ పాస్వర్డ్ అనమాట. ఆ కామన్ పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇలా లాగిన్ అయిపోగానే మనకి స్టార్టింగ్లో ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇక్కడ మనం ఈ టీచర్ మాడ్యూల్ డేటాని అప్డేట్ చేయడానికి ఇక్కడ మనకి క్లిక్ here అని చెప్పేసి ఇక్కడ D C F to fill the data అని చెప్పి ఇక్కడ గో ఉందో చూసారా, ఈ గో మీద క్లిక్ చేయండి. ఇలా గో మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి ఈ విధంగా స్టాఫ్ సమ్మరీ రిపోర్ట్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. దీంట్లో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ టోటల్ అని చెప్పి నెంబర్ ఉంది చూసారా, ఇక్కడ మన పాఠశాలలో ఎంతమంది అయితే టీచర్స్ ఉన్నారో వారు ఇక్కడ కరెక్ట్గా కనిపించాలి. అంటే ఇక్కడ పైన చూడండి, రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్లో ఎంతమంది అయితే మన పాఠశాలలో ఉన్నారో వారందరూ రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్లో ఇక్కడ కరెక్ట్గా ఉండాలి. అంటే మన పాఠశాలలో ఐదుగురు ఉంటే ఐదుగురు, ఒకరు ఉంటే ఒకళ్ళే, ఈ విధంగా ఇక్కడ నెంబరింగ్ కరెక్ట్గా చూపెట్టాలి. అదేవిధంగా నాన్ రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్ ఎవరైనా సరే ఎంటీఎస్ టీచర్స్ ఎవరైనా ఉంటే వారు కూడా కరెక్ట్గా ఇక్కడ అప్డేట్ అయ్యే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా టోటల్ అనేది ఇక్కడ మనకి కరెక్ట్గా కనిపించాలి. ఇవన్నీ కూడా ఇక్కడ మనకి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మన లాగిన్లో U DISE Plus site ఈ టీచర్ మాడ్యూల్లో ఎవరెవరు ఉన్నారో ముందు చెక్ చేసుకోండి. అంటే పాత వాళ్ళు ఉన్నారా, కొత్త వాళ్ళు ఉన్నారా, ఎవరెవరిని మనం తీసేయాలి లేదంటే ఎవరెవరిని యాడ్ చేయాలి అనేది మనం ఆ వర్క్ మొత్తాన్ని ఎక్కడ చేస్తామంటే ఇక్కడ ఇన్కంప్లీట్ అని చెప్పి ఇక్కడ నెంబర్ ఉంది చూసారా, ఇక్కడ ఇన్కంప్లీట్లో ఎవరు ఉండకూడదు, ఇక్కడ ఇన్కంప్లీట్లో జీరో ఉండాలి. ఇక్కడ టీచింగ్ స్టాఫ్ ఇన్ పొజిషన్లో ఇక్కడ ఇన్కంప్లీట్లో జీరో రావాలి. ఇది ఎప్పుడు వస్తుందంటే మనం ఈ టీచర్స్ యొక్క డేటాను అప్డేట్ చేస్తే జీరో వస్తుంది. అదేవిధంగా ఇక్కడ టోటల్ ఉంది చూసారా, ఈ టోటల్ మీద క్లిక్ చేస్తే ఈ పాఠశాల యొక్క లాగిన్లో ఎంతమంది టీచర్స్ ఉన్నారు అనేది మనకి క్లారిటీగా చక్కగా కనిపిస్తుంది. కాబట్టి ముందుగా మనం ఏం చేయాలంటే ఈ total teaching staff in position ఎదురుగా ఇక్కడ టోటల్కి ఎదురుగా ఉన్న ఈ నెంబర్ మీద క్లిక్ చేయండి ముందు. అదేవిధంగా ఈ డేటా మొత్తాన్ని అప్డేట్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్కంప్లీట్ అనేది పోతుంది, జీరో అయిపోతుంది. నెక్స్ట్ ఫైనల్గా ఇక్కడ సర్టిఫికేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇది ఫైనల్ కన్ఫర్మేషన్ అవుతుంది. కాబట్టి ముందుగా ఏ విధంగా అప్డేట్ చేయాలని చూద్దాం, తర్వాత ఫైనల్గా ఏ విధంగా ఈ సర్టిఫై చేయాలనేది మొత్తం డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం టీచర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసుకోవటానికి ఇక్కడ టోటల్కి ఆ పక్కన నెంబర్ ఉంది చూసారా, ఆ నెంబర్ మీద క్లిక్ చేయండి. ఇలా ఆ నెంబర్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన పాఠశాలలో ఉన్న టీచర్స్ ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇందాక టూ అని ఉండటం వలన ఇక్కడ ఇద్దరు టీచర్లు కనిపించారు. ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఇద్దరు టీచర్లు ఇప్పుడు ప్రెజెంట్ మన పాఠశాలలో ఉన్నారా, లేదంటే వేరే పాఠశాలలోకి వెళ్ళిపోయారా, లేదంటే ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోయారా, లేదంటే రిటైర్డ్ అయిపోయారా అనేది మనం గమనించి వీళ్ళలో ఎవరైనా రిటైర్డ్ అయిపోతే ఇక్కడ ప్రతి టీచర్కి ఎదురుగా లెఫ్ట్ స్కూల్ అని ఉంటుంది. అదేవిధంగా ప్రతి టీచర్ కింద స్టేటస్ ఇన్కంప్లీట్ అని చెప్పి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ రెడ్ కలర్లో మార్కింగ్ ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే మన పాఠశాల నుంచి వెళ్ళిపోయిన వారిని ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ స్కూల్ అని చెప్పి ఈ ఆప్షన్ ఉపయోగించి వారిని మనం రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత వారికి సంబంధించి మూడు ఫామ్స్ ఉంటాయి. ఇక్కడ అప్డేట్ ఉంది చూసారా, దీని కింద general profile, appointment and teaching profile, training and other details, ఈ మూడు ఫామ్స్ని అప్డేట్ చేయాలి. ఈ మూడు ఫామ్స్ని అప్డేట్ చేస్తే ఈ టీచర్కి సంబంధించి డేటా మొత్తం గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఇక్కడ స్టేటస్ కూడా కంప్లీటెడ్ అని చెప్పి వస్తుంది. అప్పుడు మనకి పెండింగ్ కూడా పోవటం జరుగుతుంది. ఈ విధంగా మనం చేయాల్సింది ఎవరైనా వెళ్ళిపోతే లెఫ్ట్ స్కూల్ ఉపయోగించాలి. తర్వాత వారిని ఇంపోర్ట్ ద్వారా ఇక్కడ పైన ఇంపోర్ట్ స్టాఫ్ అని ఉంటుంది, ఈ ఆప్షన్ ద్వారా వారిని మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వారికి సంబంధించి మూడు ఫామ్స్ను అప్డేట్ చేయాలి. ఈ విధంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకి వర్క్ పూర్తవుతుంది. అదేవిధంగా ఫైనల్గా మన పాఠశాలలో ఉన్న టీచర్స్ అందరూ ఇక్కడ యూడైస్ ప్లస్ సైటు ఈ సైట్లోకి అందరూ వచ్చారా లేదో కూడా ఫైనల్గా చెక్ చేసుకోవాలి. అప్పుడు మనం ఫైనల్ కన్ఫర్మేషన్ అప్పుడు మనం ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా మన పాఠశాలలోంచి వెళ్ళిన టీచర్స్ని ఏ విధంగా మనం రిమూవ్ చేయాలి, డ్రాప్ బాక్స్లో ఏ విధంగా పెట్టాలని చూద్దాం. దాని కొరకు ప్రతి టీచర్కి ఎదురుగా లెఫ్ట్ స్కూల్ అని ఉంటుంది, దీన్ని ఉపయోగించండి. ఎవరైనా వెళ్ళిపోతే లెఫ్ట్ స్కూల్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ వారికి సంబంధించి వివరాలు వస్తాయి. దీంట్లో సెలెక్ట్ రీజన్ అంటుంది. దీంట్లో వారు రిటైర్మెంట్ అయిపోయారు అనుకోండి, డ్యూ టు రిటైర్మెంట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అలా కాదు ట్రాన్స్ఫర్డ్ అయ్యారనుకోండి ట్రాన్స్ఫర్డ్, జాబ్లోంచి వెళ్ళిపోయారు అనుకోండి డ్యూ టు జాబ్ లెఫ్ట్. అదే రాంగ్గా మనం పొరపాటున మనం ఇంపోర్ట్ రాంగ్ ఇంపోర్ట్ చేసాం అనుకోండి, ఒకరిని యాడ్ చేయాల్సింది పోయి ఇంకొకరిని యాడ్ చేసాం అనుకోండి, అప్పుడు రాంగ్లీ ఇంపోర్టెడ్. ఒకవేళ చనిపోయారు అనుకోండి డ్యూ టు డెత్, ఇది కూడా అంతే, డూప్లికేట్ అయితే రాంగ్ ఇన్సర్టెడ్ are duplicate. ఒకవేళ ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోయారు అనుకోండి డ్యూ టు ప్రమోషన్, సస్పెండ్ అయ్యి వెళ్ళిపోయారు అనుకోండి డ్యూ టు సస్పెండెడ్. ఈ విధంగా మనం ఆ రీజన్ని సెలెక్ట్ చేసుకుంటాము.
ఒకవేళ రిటైర్డ్ అయిపోతే రిటైర్డ్ అని చెప్పి ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ రిమార్క్స్ వద్ద మనం రిమార్క్స్ని కూడా కంపల్సరీగా మనం ఇక్కడ టైప్ చేయాలి. ఇది రిటైర్మెంట్ సంబంధించింది కాబట్టి నేను రిటైర్డ్ అని చెప్పి ఇచ్చాను. తర్వాత last date in service school అంటే ఈ పాఠశాలలో పనిచేసిన చివరి తేదీని, ఈ లాస్ట్ డేట్ని ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చివరి తేదీ ఇచ్చిన తర్వాత ఫైనల్గా మనం లెఫ్ట్ స్కూల్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం రిమార్క్స్ అనేవి కొంచెం ఎక్కువ వర్డ్స్ ఉండే విధంగా ఏమంటుంది, మనం ఒక రెండు మూడు వర్డ్స్లో మనం రిమార్క్స్ని ఇవ్వాలి. తర్వాత ఫైనల్గా లెఫ్ట్ స్కూల్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా కన్ఫామ్ అని వస్తుంది. డ్యూ టు రిటైర్మెంట్ డ్రా బాక్స్లోకి వెళ్తుందన్నమాట. ఇప్పుడు నేను ఇచ్చిన రీజను ఫైనల్గా కన్ఫామ్ మీద క్లిక్ చేయగానే ఆ టీచర్ పేరు అనేది ఇక్కడ రిమూవ్ అయిపోవడం జరుగుతుంది. అంటే డ్రాప్ బాక్స్లోకి సక్సెస్ఫుల్గా వెళ్ళిపోవటం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఒకరిని ఈ విధంగా రిమూవ్ చేసాం, తర్వాత ఇంకొకరిని యాడ్ చేయాలనుకోండి, అంటే ఇప్పుడు మన పాఠశాల నుంచి వెళ్ళిన వారిని ఈ విధంగా లెఫ్ట్ స్కూల్ ఆప్షన్ ద్వారా మనం రిమూవ్ చేసాం. అదే ఇప్పుడు యాడ్ చేయాలనుకోండి, ఇక్కడే ఇంపోర్ట్ స్టాఫ్ అని ఉంటుంది. ఈ ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఆ టీచర్కి సంబంధించి ఇక్కడ నేషనల్ కోడ్ అడుగుతుంది, ఆ టీచర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఒకవేళ ఇవి రెండు తెలియలేదనుకోండి, ఇక్కడ గెట్ నేషనల్ కోడ్ అని చెప్పి దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఆ టీచర్ యొక్క Aadhaar number, date of birth అడుగుతుంది. ఆ టీచర్ యొక్క Aadhaar number, date of birth ఇచ్చి సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇలా సెర్చ్ మీద క్లిక్ చేయగానే అక్కడ మనకి ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ అనేది ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. ఈ నేషనల్ కోడ్ని మీరు కాపీ చేసుకోండి, లేదంటే నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని ఇక్కడ నేషనల్ కోడ్ ఉంది కదా, ఈ నేషనల్ కోడ్ వద్ద ఇవ్వండి. ఈ విధంగా మనం నేషనల్ కోడ్ తెలియకపోతే మనం ఈ విధంగా సెర్చ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇక్కడ నేషనల్ కోడ్ ఇచ్చేసేసి ఆ టీచర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి గో మీద క్లిక్ చేయండి. ఇలా గో మీద క్లిక్ చేయగానే ఆ టీచర్ యొక్క వివరాలు వస్తాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడ ఒక టీచర్ని మనం ఇంపోర్ట్ చేయాలంటే పాత స్కూల్లో కంపల్సరీగా ఆ U DISE plus site teacher మాడ్యూల్లో అక్కడ డ్రాప్ బాక్స్లో వారు పెట్టాలన్నమాట. కాబట్టి అక్కడ డ్రాప్ బాక్స్లో ఉంటేనే ఇక్కడ వివరాలు అనేవి కనిపిస్తాయి. కాబట్టి ముందుగా మనం పాత స్కూల్కి మనం చెప్పి ఆ U DISE Plus సైట్లో టీచర్ మాడ్యూల్లో డ్రాప్ బాక్స్లో పెట్టమని చెప్పాలి. తర్వాత కొత్త స్కూల్ వారు ఈ విధంగా ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా గో మీద క్లిక్ చేసేసి యాడ్ చేసుకుంటారు. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు date of joining in present school అని చెప్పి అడుగుతుంది. ఈ పాఠశాలలో ఏ రోజు అయితే జాయిన్ అయ్యారో ఆ డేట్ ఆఫ్ జాయినింగ్ ఇస్తాము. డేట్ ఆఫ్ రిలీవింగ్, ఈ రిలీవింగ్ డేట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అక్కడ పాత స్కూల్ వారు ఏ డేట్ అయితే ఇచ్చారో ఆ డేట్ అనేది ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ అడుగుతుంది అనమాట నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ రెగ్యులర్ కాబట్టి రెగ్యులర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత టీచింగ్ స్టాఫ్ కూడా ఇక్కడ కూడా టీచింగ్ స్టాఫ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా రెగ్యులర్ ఏ ఉంటే టీచింగ్ స్టాఫ్ ఏ ఉండి, next date of joining in present school ఉండి, ఇక్కడ రిమార్క్స్ అనేది ఏదో ఒకటి ఇచ్చేసేయండి. ఇక్కడ కంపల్సరీగా రిమార్క్స్ కూడా ఇస్తేనే మనకి ఇంపోర్ట్ స్టాఫ్ ఆప్షన్ అనేది పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ రిమార్క్స్ వద్ద ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్స్ రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఇక్కడ ఇచ్చాను. ఏదో ఒకటి రిమార్క్స్లు ఇవ్వాలి.
ఇచ్చేసేసి ఇంపోర్ట్ స్టాఫ్ అని చెప్పి ఉండే అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. తర్వాత మనం ఇంపోర్ట్ స్టాఫ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఆ టీచర్ పేరు అనేది ఇప్పుడు ఈ కొత్త స్కూల్లో యాడ్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఒక టీచర్ని రిమూవ్ చేయాలంటే లెఫ్ట్ స్కూల్ ఆప్షన్ ఉపయోగిస్తాము, అంటే డ్రాప్ బాక్స్లోకి వెళ్తుంది. ఇలా డ్రాప్ బాక్స్లో పెట్టిన వారిని ఇంకో స్కూల్ వారు యాడ్ చేయాలంటే ఇంపోర్ట్ స్టాఫ్ ఆప్షన్ ద్వారా ఇంకో స్కూల్ వారు యాడ్ చేసుకుంటారు. ఈ విధంగా ఇక్కడ స్టాఫ్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. కాబట్టి ఎవరైనా వెళ్ళిపోతే ఈ విధంగా లెఫ్ట్ స్కూల్ ఆప్షన్ ఉపయోగించండి. సెలెక్ట్ రీజను, ఇప్పుడు ట్రాన్స్ఫర్ వెళ్ళారనుకోండి, ట్రాన్స్ఫర్డ్ అని చెప్పి ఇచ్చేసేయండి. ఇక్కడ రిమార్క్స్ వద్ద ట్రాన్స్ఫర్డ్ అని ఇచ్చేసేసి ఇక్కడ ఏ రోజైతే వెళ్ళిపోయారో ఆ లాస్ట్ డేట్ని ఇక్కడ ఇచ్చేసేయండి. ఇచ్చేసేసి లెఫ్ట్ స్కూల్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో ఆ టీచర్ పేరు అనేది డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోతుంది. మన పాఠశాల నుంచి ఆ పేరు కూడా తొలగించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ విధంగా ముందుగా మనం మన పాఠశాల నుంచి వెళ్ళిన వెళ్ళిపోయిన వారందరినీ ఈ విధంగా లెఫ్ట్ స్కూల్ కొడతాము, అంటే డ్రాప్ బాక్స్లో పెడతాము. వచ్చిన వారందరినీ ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా జాయిన్ చేసుకుంటాం. నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ టీచర్ యొక్క డేటాను అప్డేట్ చేయాలి. అలా అప్డేట్ చేయడానికి ప్రతి టీచర్కి అప్డేట్ కింద general profile, appointment details, training details అని చెప్పి మూడు ఉంటాయి. ఈ మూడు ఫామ్స్ని ఇప్పుడు మనం అప్డేట్ చేయాలి. అప్డేట్ చేయడం కోసం ముందుగా జనరల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఆ టీచర్కి సంబంధించి ఇక్కడ వివరాలు వస్తాయి. దీంట్లో జెండర్ అనేది మారదు, డేట్ ఆఫ్ బర్త్ అనేది మారదు, date of joining in service అంటే ఫస్ట్ అపాయింట్మెంట్ డేట్ అనేది కూడా మారదు. ఈ మూడు మారదు. అదేవిధంగా ఆధార్ నెంబర్ కూడా మారదు. ఇవి మారాలంటే ఎంఐఎస్ లాగిన్లో ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. అక్కడ ఎంఐఎస్ లాగిన్లో అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా మిగతా వివరాలన్నీ కూడా ఇక్కడ మనకి ఎడిట్ అవుతాయి. ఇక్కడ వీటిల్లో ఆల్రెడీ డేటా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అంతే. దీంట్లో మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆ టీచర్ యొక్క ట్రెజరీ కోడ్ ఉంటుంది, కేటగిరీ ఉంటుంది, హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉంటుంది, అదేవిధంగా degree qualifications, highest qualifications, mobile number, mail I D, Aadhaar number అనేది ఎడిట్ ఉండదు. నేమ్ యాజ్ పర్ ఆధార్ కూడా ఎడిట్ ఉండదు. ఎంఎస్ లాగిన్లో ఎడిట్ చేసుకోవాలి ఒకవేళ మిస్టేక్ ఉంటే. నెక్స్ట్ మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీషు ఎక్కడ వరకు చదువుకున్నారు, అదేవిధంగా డిజేబిలిటీ ఏమైనా ఉంటే డిజేబిలిటీ, నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్ ఇక్కడ రెగ్యులర్ అని ఉండాలి. Next date of joining in present school, ఇవి కూడా కరెక్ట్గా ఉంటాయన్నమాట. మీరు ఏమి ఇన్ఫర్మేషన్ మార్చవసరం లేదు, జస్ట్ చెక్ చేసుకోండి. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఓకే అనుకుంటే అప్డేట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా నెక్స్ట్ స్క్రీన్కి వెళ్తుంది. ఈ స్క్రీన్ ఏంటంటే అపాయింట్మెంట్ డీటెయిల్స్. ఇక్కడ అపాయింట్మెంట్ డీటెయిల్స్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ టైప్ ఆఫ్ టీచర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చాలామందికి డిజిగ్నేషన్ తప్పు ఉంటుంది, పొరపాటున వేరేది ఉంటుందన్నమాట. ఇక్కడ డిజిగ్నేషన్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ ప్రమోషన్లో ఆ టీచర్ యొక్క డిజిగ్నేషన్ అనేది మారితే కంపల్సరీగా కొత్త డిజిగ్నేషన్ అప్డేట్ చేయాలి. నెక్స్ట్ క్లాసెస్ టాటు ఇవన్నీ కూడా దాదాపుగా అంతా కరెక్ట్గానే ఉంటాయి. ఏ క్లాసెస్ డీల్ చేస్తున్నారు, appointment for level, next appointment for subjects, main subjects taught ఇవన్నీ ఇవ్వండి అనమాట కరెక్ట్గా. నెక్స్ట్ ఇదేంటంటే ఈ టీచర్ కనుక డెప్యుటేషన్ మీద వేరే స్కూల్లోంచి ఈ స్కూల్లోకి వచ్చారని చెప్పి అనమాట.
అలా ఎవరైనా డెప్యుటేషన్ ద్వారా వస్తే, ట్రాన్స్ఫర్ ద్వారా కాకుండా డెప్యుటేషన్ మీద వస్తే అప్పుడు ఎస్ అని ఉండి, ఇంకా మిగతా వారందరికీ ట్రాన్స్ఫర్లో వచ్చిన రెగ్యులర్ అందరికి మాత్రం నో అని చెప్పే ఉండాలి. ఇక్కడ ఈ టీచర్ కనుక అంటే మన స్కూల్లో ఉన్న టీచర్ కనుక వేరే స్కూల్లోకి డెప్యుటేషన్ మీద వెళ్ళారనుకోండి, అప్పుడు ఎస్ ఇస్తారు. అలా కాకుండా రెగ్యులర్గా మన స్కూల్లో ఉంటే నో అని చెప్పేవాలి. ఈ విధంగా ఈ డేటా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గానే ఉంటుంది. మన ఊరిని చెక్ చేసుకుంటాము, అప్డేట్ మీద క్లిక్ చేస్తాము. ఇలా అప్డేట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇంకొక స్క్రీన్కి వెళ్తుంది అనమాట. ఇది ట్రైనింగ్ సంబంధించింది అనమాట. దీంట్లో ఆ టీచర్ ఇప్పుడు వరకు ఏమేమి ట్రైనింగ్స్ తీసుకున్నారనేది ఇస్తాము. దీంట్లో సిడబ్ల్యూఎస్ఎన్ ట్రైనింగ్స్ ఏమైనా తీసుకుని ఉన్నట్లయితే ఇదివరకు ఇక్కడ ఎస్ ఇస్తారు, లేదంటే నో. అదేవిధంగా computer for use in teaching trained అయితే ఎస్ ఇస్తారు. అదేవిధంగా ట్రైనింగ్స్ ఏమైనా తీసుకుని ఉన్నట్లయితే ఇక్కడ ఇస్తారు. ఇక్కడ కంపల్సరీగా ట్రైనింగ్స్ రిసీవ్డ్ వద్ద ఇక్కడ మనం ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏదో ఒకటి ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ కంపల్సరీగా ట్రైనింగ్ వివరాలను అప్డేట్ చేయాలి. అందరూ ట్రైనింగ్ తీసుకుంటున్నారు కాబట్టి. లేదంటే మాత్రం మరలా ఎంఆర్సీ నుంచి మనకి కాల్ వచ్చి ఈ ట్రైనింగ్ వివరాలని అప్డేట్ చేయండి అని చెప్పి చెబుతారు. కాబట్టి ఈ ట్రైనింగ్ వివరాలు మాత్రం కరెక్ట్గా అప్డేట్ చేయండి. అదేవిధంగా ట్రైనింగ్ నీడ్స్, ఇంకేమైనా ట్రైనింగ్ కావాలనుకుంటే ఇక్కడ ఇస్తారనమాట. Next whether teacher received training under NISHTHA, నిష్ఠాకు సంబంధించి ట్రైనింగ్ అందరు తీసుకున్నారు కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. Next working days spent on non teaching assignments, ఇక్కడ నాన్ టీచింగ్లో మనకి ఎలాంటి వర్కింగ్ డేస్ మనం చేయం కాబట్టి ఇక్కడ జీరో ఉంచేస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఆ టీచర్ తెలిసిన లాంగ్వేజెస్ ఇస్తాము. దాదాపుగా తెలుగు, ఇంగ్లీషు ఇస్తారు. ఇంకా మీరు హిందీ కావాలనుకుంటే ఇక్కడ ఇవ్వవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఆ టీచర్ కనుక ఎలాంటి ట్రైనింగ్స్ తీసుకున్నారు అనేది ఇక్కడ ఎస్ నో అడుగుతాయి. ఇక్కడ దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి ఈ ఫస్ట్ వచ్చేసరికి చైల్డ్ సేఫ్టీకి సంబంధించింది అనమాట. ఇది అందరూ ఆన్లైన్లో తీసుకున్నారు కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పిస్తారు. అదేవిధంగా ఈ సెకండ్ ట్రైనింగ్ కూడా ఈ సైబర్ సేఫ్టీకి సంబంధించి కూడా అందరూ తీసుకున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఎస్ అని ఇస్తాము. అదేవిధంగా సిడబ్ల్యూఎస్ అని సంబంధించి స్పెషల్గా కనుక ట్రైనింగ్ తీసుకుంటే మాత్రం ఇక్కడ ఎస్ అని చెప్పే ఉండే. నెక్స్ట్ సిటెట్, ఎస్ టెట్, ఎవరైనా సరే ఈ సిటెట్ అంటే సెంట్రల్ టెట్ అనమాట. ఎస్ టెట్ అంటే స్టేట్ గవర్నమెంట్ టెట్. మన ఏపీ గవర్నమెంట్ సంబంధించి స్టేట్ గవర్నమెంట్ టెట్ క్వాలిఫై అయితే అప్పుడు ఎస్ అని ఇస్తారు. ఎవరైనా టెట్ క్వాలిఫై అయితేనివ్వండి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ టెట్ కనుక మీరు క్వాలిఫై అయితే ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి, లేదంటే మాత్రం నో అని చెప్పేవండి. ఇక్కడ ఎస్ అని చెప్పిస్తే మాత్రం ఎప్పుడు క్వాలిఫైయింగ్ అయ్యారు, ఆ టెట్ ఎప్పుడు క్వాలిఫై అయ్యారో ఆ ఇయర్ని ఇక్కడ ఇవ్వాలి. అసలు ఈ టెట్ అనేది మీరు అప్లికబుల్ కాదనుకోండి, మీరు రాయలేదు అనుకోండి, సి టెట్, సెంట్రల్ టెట్ కానీ స్టేట్ గవర్నమెంట్ టెట్ కానీ, అప్పుడు నో అని చెప్పి ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ ఫైనల్లో ఇక్కడ ఇది వచ్చేసరికి దాదాపుగా అందరికీ మొబైల్ యూజ్ తెలిసే ఉంటుంది కాబట్టి ఇక్కడ డిజిటల్ డివైజెస్ యొక్క హ్యాండ్లింగ్ ఇక్కడ ఇవ్వాలన్నమాట. కంపల్సరీగా అందరూ ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. తర్వాత ఇక్కడ ఫైనల్గా మనం అప్డేట్ మీద క్లిక్ చేయాలి. ఇలా అప్డేట్ మీద క్లిక్ చేసాం. ఇప్పుడు మూడు ఫామ్స్ అప్డేట్ చేసాం. ఫస్ట్ జనరల్ ప్రొఫైల్ అప్డేట్ చేసాం, తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్కి వెళ్ళిపోయింది. అపాయింట్మెంట్ డీటెయిల్స్ అప్డేట్ చేసాం, ఆటోమేటిక్గా నెక్స్ట్కి వెళ్ళిపోయింది. ట్రైనింగ్ డీటెయిల్స్ అప్డేట్ చేసాం, ఆటోమేటిక్గా ఫైనల్గా మూడు అప్డేట్ చేసాం. ఇప్పుడు చూడండి అంతా గ్రీన్ కలర్లోకి వచ్చేసింది, హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ అయిపోయింది. అదేవిధంగా ఇక్కడ స్టేటస్ కూడా కంప్లీటెడ్ అని చెప్పి రావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మన పాఠశాలలో ఉన్న అందరి టీచర్లకి ఈ విధంగా గ్రీన్ కలర్లోకి రావాలి, స్టేటస్ కూడా కంప్లీటెడ్ అని చెప్పి రావాలి. అదేవిధంగా మన పాఠశాల నుంచి వెళ్ళిన వారిని మనం రిమూవ్ చేయాలి.
మన పాఠశాలలో కొత్తగా వచ్చిన వారిని ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మరలా మీరు డాష్ బోర్డ్లోకి రండి. డాష్ బోర్డ్లోకి రావడం కొరకు ఇక్కడ స్కూల్ డాష్ బోర్డు మీద క్లిక్ చేయండి. ఇప్పటి వరకు మనం చేసింది ఏంటంటే ఇక్కడ టోటల్ దగ్గర ఉన్న ఈ నెంబర్ మీద క్లిక్ చేసి మనం అప్డేట్ చేసాం. కానీ ఇక్కడ ఇన్కంప్లీట్లో మారలా. ఎందుకు మారలేదంటే ఇక్కడ పైన రిఫ్రెష్ ఆప్షన్ ఇస్తారు. ఈ రిఫ్రెష్ మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ టోటల్ రెండు ఉంది, ఇన్కంప్లీట్ రెండు ఉంది. ఇప్పుడు నేను ఒకరిని తీసేసాను, ఒకరిని యాడ్ చేశాను, అయినా కూడా ఇక్కడ నెంబర్ మారలా. కాబట్టి ఇప్పుడు మీరు ఆ నెంబర్ కరెక్ట్గా మారాలంటే ఇప్పుడు మీరు రిఫ్రెష్ మీద ఒకసారి ఇక్కడ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇప్పుడు చూడండి, ఇక్కడ టోటల్ అనేది కరెక్ట్గా వచ్చింది. అదేవిధంగా ఇక్కడ ఇన్కంప్లీట్ కూడా పోయింది. అంటే ఈ పాఠశాలలో ఒకే టీచర్ ఉండటం మూలన టోటల్ దగ్గర ఒకటని వచ్చింది. ఈ టీచర్ యొక్క డేటా మొత్తం అప్డేట్ చేయటం మూలన ఇన్కంప్లీట్ అనేది లేదు, అంటే పెండింగ్లో మొత్తం పోయింది. ఈ విధంగా ఇన్కంప్లీట్లో ఎవరు ఉండకూడదు. ఈ టోటల్లో మన పాఠశాలలో ఉన్న వారందరూ ఉండాలి. అదేవిధంగా రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్ ఈ నెంబర్ కూడా కరెక్ట్గా అప్డేట్ అయ్యే విధంగా చూసుకోండి. అదేవిధంగా ఎవరైనా నాన్ రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్ ఎవరైనా ఉన్నట్లయితే ఆ నెంబర్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఈ విధంగా ఇక్కడ ఇచ్చిన ఈ మొత్తం కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ number of teaching staffs required, మీకు ఏమన్నా టీచింగ్ స్టాఫ్ ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేసేసి ఆ టీచింగ్ స్టాఫ్ని ఇక్కడ మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అలా కాకుండా రెగ్యులర్గా ఉన్న వాళ్ళని మాత్రం ఇక్కడ మనం యాడ్ చేయాలి. కాబట్టి ఇప్పటి వరకు మనం ఈ టోటల్ పక్కన ఉన్న ఈ నెంబర్ మీద క్లిక్ చేసేసి మనం ఈ విధంగా ఇప్పుడు వర్క్ చేసాము. అంటే టీచర్ సంబంధించి మూడు వివరాలు అప్డేట్ చేసాము. టీచర్ వెళ్ళిపోతే లెఫ్ట్ స్కూల్ క్లిక్ చేసాం. టీచర్ ఒకవేళ జాయిన్ చేయాలంటే ఇంపోర్ట్ స్కూల్ క్లిక్ చేసాం. డాష్ బోర్డులోకి రావాలంటే స్కూల్ డాష్ బోర్డులోకి వచ్చాం. ఇప్పుడు ఇంతటితో ఈ పాఠశాలకు సంబంధించి వర్క్ మొత్తం అయిపోయింది అనుకోండి. ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఇక్కడ క్లిక్ here for certification అని చెప్పేసి ఇక్కడ కంపల్సరీగా సర్టిఫై కూడా చేయాల్సి ఉంటుంది. అంటే ఇది ఫైనల్ కన్ఫర్మేషన్ అనమాట. ఇలా ఫైనల్ కన్ఫర్మేషన్ చేయడానికి ఈ క్లిక్ here for certification ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఒకసారి దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా రిమార్క్స్ వస్తుంది. ఇక్కడ మనం ఇక్కడ ఏదో ఒకటి రిమార్క్స్ ఇవ్వాలన్నమాట. నేను all data verified and completed అని చెప్పేసి ఈ విధంగా రిమార్క్స్ ఇచ్చాను. అదేవిధంగా ఇక్కడ టీచర్ ఇన్ పొజిషన్లో కరెక్ట్గా స్టాఫ్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇన్కంప్లీట్లో కూడా ఎవరు లేకుండా చూసుకోండి. ఫైనల్గా ఇక్కడ ఇచ్చిన ఈ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ డిక్లరేషన్ ఏంటంటే ఇక్కడ మూడు పాయింట్స్ ఇచ్చారనమాట. అంటే ఈ డేటా మొత్తం నేను కరెక్ట్గా అప్డేట్ చేశాను, ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అప్డేట్గా ఉంచానని చెప్పేసి అనమాట. ఇదంతా ఓకే అనుకుంటే, అంతా కరెక్ట్గా ఉంటే, అంటే మన పాఠశాలలో ఉన్న టీచర్స్ అందరూ మన లాగిన్లోనే కరెక్ట్గా ఉండి డేటా మొత్తాన్ని అప్డేట్ చేస్తే ఫైనల్గా సర్టిఫై మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే please update staff required details అని చెప్పి ఇలా అడుగుతుందనమాట. కాబట్టి ఈ స్టాఫ్ రిక్వైర్డ్ డీటెయిల్స్ ఇక్కడ ఉందన్నమాట. మీకు స్టార్టింగ్లో చూపించినట్లుగా దీన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మీకు రిక్వైర్మెంట్ ఏమైనా ఉందంటే ఇవ్వండి, లేదంటే మాత్రం జీరో ఉంచేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనం ఈ టీచింగ్ స్టాఫ్ రిక్వైర్డ్ డేటాని అప్డేట్ చేసినట్లు అవుతాం. కాబట్టి దీనిని కూడా కంపల్సరీగా అప్డేట్ చేయాలి. ఇది అప్డేట్ చేస్తేనే మనకి ఫైనల్ కన్ఫర్మేషన్ అవుతుంది. కాబట్టి హెచ్ఓఎస్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ కనపడతలేదు అనమాట. Head of school details not available, assistant head of details not available అని వస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే మ్యాప్ చేయాలి. అలా మ్యాప్ చేయడం కొరకు ఇక్కడ మ్యాప్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ హెడ్ ఆఫ్ స్కూల్ అంటే ఈ పాఠశాలలో హెడ్ ఆఫ్ స్కూల్ అంటే ఎవరు, హెడ్ మాస్టర్. ఈ పాఠశాల హెడ్ మాస్టర్ ఎవరైతే ఉంటున్నారో వారిని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. దాని కొరకు ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, ఈ సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఆ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరుని సెలెక్ట్ చేసుకొని అప్డేట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆ టీచర్కి సంబంధించి ఇక్కడ హెచ్ఓఎస్ డీటెయిల్స్ వస్తాయి. ఆ టీచర్ యొక్క పేరు, ఆ టీచర్ యొక్క మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి, ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ కూడా వస్తుంది. ఈ విధంగా మనం హెడ్ ఆఫ్ స్కూల్ డీటెయిల్స్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఆ పాఠశాల కనుక ఇంకొక టీచర్ ఉంటే అసిస్టెంట్ హెడ్ డీటెయిల్స్ అని చెప్పి ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ సింగిల్ టీచరు, ఒకే టీచర్ ఉంటే ఆ టీచర్ పేరుని రెండింటి వద్ద ఇస్తే మీకు ఎర్రర్ వస్తుంది, తీసుకోదు. కాబట్టి సింగిల్ టీచర్ ఉంటే మాత్రం హెడ్ ఆఫ్ స్కూల్ డీటెయిల్స్ మాత్రమే ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇక్కడ అసిస్టెంట్ హెడ్ ఆఫ్ డీటెయిల్స్ అనేది ఆప్షనల్ అనమాట. ఇది ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. సింగిల్ టీచర్ ఉంటే హెచ్ఓఎస్ డీటెయిల్స్ ఒకటే ఇస్తాము. అదే ఇద్దరు టీచర్ల కన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఈ అసిస్టెంట్ హెడ్ ఆఫ్ స్కూల్ అని చెప్పేసి ఇంకొక టీచర్ అంటే సీనియర్ నెక్స్ట్ ఎవరు ఉన్నారో వారి పేరు అనేది ఇస్తాము. సింగిల్ ఉంటే మాత్రం ఇది వదిలేస్తాము. తర్వాత మరలా డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోదాం. డాష్ బోర్డ్లోకి వెళ్తే ఇప్పుడు చూడండి, ఇక్కడ హెడ్ ఆఫ్ స్కూల్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఆ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు వచ్చేసింది. ఈ విధంగా మనం ఇక్కడ టోటల్ మీద ఉన్న ఈ నెంబర్ మీద క్లిక్ చేసి డేటాను అప్డేట్ చేస్తాము, టీచర్స్ డేటాని. అదేవిధంగా number of teaching staff required అని చెప్పి ఈ డేటాను అప్డేట్ చేయాలి. అదేవిధంగా హెచ్ఓఎస్ డీటెయిల్స్ని అప్డేట్ చేయాలి. ఇవి రెండు కూడా ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చినాయి అనమాట. ఈ విధంగా ఈ డేటా మొత్తం అప్డేట్ చేయాలి. ఇక్కడ నెంబరింగ్ తప్పుగా చూపిస్తే మాత్రం రిఫ్రెష్ ఆప్షన్ ఉపయోగించండి, కరెక్ట్గా అప్డేట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు మరలా ఇంకోసారి ఫైనల్ కన్ఫర్మేషన్ చేయడానికి క్లిక్ here for certification మీదకి వెళ్ళిపోదాం. తర్వాత ఇక్కడ రిమార్క్స్ ఇచ్చేద్దాం. తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు సర్టిఫై మీద క్లిక్ చేద్దాం. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి స్టేటస్ అనేది సర్టిఫై అయిపోయింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. టీచర్ మాడ్యూల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పూర్తి అయిపోయినట్లే. ఇక్కడ స్టేటస్ ఎప్పుడైతే సర్టిఫైడ్ అని చెప్పి వస్తుందో. అదేవిధంగా ఇక్కడ మనకి రిపోర్ట్ కార్డును కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ టీచర్ మాడ్యూల్ రిపోర్ట్ కార్డును డౌన్లోడ్ చేసుకోవడానికి దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి రిపోర్ట్ కార్డు అనేది మనకి పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవడం జరుగుతుంది. ఈ డౌన్లోడ్ అయిన ఈ టీచర్ మాడ్యూల్ రిపోర్ట్ కార్డులో ఆ టీచర్లు అంటే మన పాఠశాలలో ఉన్న టీచర్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ వివరాలన్నీ ఉంటాయన్నమాట. ఈ విధంగా రిపోర్ట్ కార్డును కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి టీచర్ మాడ్యూల్ను U DISE Plus సైట్లో ఈ విధంగా అన్ని పాఠశాలల వారు అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా ఫైనల్ సర్టిఫికేషన్ కూడా ఈ విధంగా అనేది చేయాల్సి ఉంటుంది.